ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము. యెహోవాయందు భయభక్తులు కలియుండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ప్రియులరా, యెహోవాయందు భయభక్తులు కలియుండుట చెడుతనమును అసహించుకొనుటయునే. చెడుతనమును అసహించుకొని చెడుతనమును విసర్జించిన యోబు భక్తుని వలె మనమందరమును జీవించుదుముగాక.
నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.
ప్రియులరా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై దేవుడు చేసిన మేలులను తలంచి ఆయనను స్తుతించుదుముగాక. భయభక్తులు కలిగిన వారు ఉదయకాలముననే లేచి దేవునిని స్తుతించేవారిగా ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలిగిన యోబు అరుణోదయముననే లేచి దేవునికి దహన బలులు అర్పించుచూ ఉన్నాడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన దావీదు వేకువజామునే లేచి దేవునిని స్తుతించుచు ఆరాధించుచు ఉన్నట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారే జ్ఞానము గలవారు, భయభక్తులు కలిగిన వారే పరిశుద్ధమైన జీవితమును జీవిస్తారు. దేవుని యందు భయభక్తులు గల వారే అరుణోదయముననే లేచి దేవుని సన్నిధిలో స్తుతించి ప్రార్థించే వారిగా ఉంటారు.
యెహోవాయందు భయభక్తులు కలియుండుట జ్ఞానమునకు మూలము, యెహోవాయందు భయభక్తులు కలియుండుట దీర్ఘాయువునకు కారణము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న దానియేలునకు షద్రక్ మేషక్ అబేద్నెగో అనే వారికి దేవుడు సకల శాస్త్ర ప్రావీణ్యత దేవుడు అనుగ్రహించాడు. అతి శ్రేష్టమైన జ్ఞానమును దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, మనమందరమును దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ఆరు నెలలు కాపాడి ఏడవ నెలలో మమ్మలను ప్రవేశపెట్టినందుకై నిన్ను స్తుతించుచున్నాము. ఈ ఏడవ నెలంతయు నీ సన్నిధి మాతో ఉంచి నడిపించుమని, నీ ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరిని రక్షించుము, ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము, ప్రతి ఒక్కరి అవసరములు తీర్చుమని, ప్రతి ఒక్కరూ నీ యందు భయభక్తులు కలిగి ఇహపర సంబంధమైన ఆశీర్వాదములతో నింపబడి అనేకులకు ఆశీర్వాదకారకులుగా బ్రతుకున్నట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆ కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆదుకుంటివయ్యా అరణ్య యాత్రలో, అద్భుతములు చేసి నన్నాదరించినావే. ఆదుకుంటివయ్యా అరణ్య యాత్రలో అద్భుతములు చేసి నన్నాదరించినావే, కరుణించి నన్ను కాపాడినావే, కరుణించి నన్ను కాపాడినావే. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.